Hi, hello, namaste. Welcome to Attitude of Gratitude. Welcome my dear positive souls. So last time మనం జాబ్స్కి సంబంధించిన స్విచ్ కోడ్స్ గురించి వాటి గురించి తెలుసుకున్నాం. సేమ్ యాజ్ it is అలాగే ఫాలో అవ్వండి. ఇప్పుడు చాలామంది నన్ను ఎక్కువ సార్లు అడిగినవి ఒకటి బ్యూటీ కోసం, అలాగే హెయిర్ కోసం కూడా నన్ను అడుగుతూ ఉంటారు. సో హెయిర్ అనేది అందరికీ చాలా ముఖ్యమైన విషయం. హెయిర్ రాలిపోవడం కానీ, హెయిర్ సరిగా రాకపోవడం కానీ, బ్రిటల్గా అయిపోవడం కానీ, ఫ్రిజీ హెయిర్ అయిపోవడం కానీ, ఇలాంటి చాలానే మనం చూస్తూ ఉంటాము. కానీ ఇక్కడ నేను మీకు కొన్ని స్విచ్ కోడ్స్ అండ్ స్విచ్ వర్డ్స్ని ఇస్తాను. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైనా సరే హెయిర్ గ్రోత్ బాగుండాలి అని అనుకుంటే మాత్రం మన బాడీ కండిషన్ కూడా చాలా బాగుండాలండి. ఎప్పుడైనా హెయిర్ గ్రోత్ ఏమనుకుంటామంటే పైనుంచి ఆయిల్ అప్లై చేయడం, క్రీమ్స్ అప్లై చేయడం, మాస్క్ అప్లై చేయడం, దీనివల్ల హెయిర్ గ్రోత్ బాగుంటుందని అనుకుంటాం. కానీ అలా కాదు. హెయిర్ గ్రోత్ అనేది ఇన్నర్గా బాగుండాలి. ఏవైతే మనం పైన చేస్తామో ప్యాక్ వేయడం కానీ, షాంపూ చేయడం కానీ, ఆర్ఎల్స్ ఆయిల్ పెట్టడం, హెన్నా పెట్టుకోవడం, ఇలాంటివన్నీ హెయిర్ని నరిష్గా ఉంచడానికి బాగా ఉపయోగపడతాయి. అలాగే పొల్యూషన్లో ఎక్కువ తిరిగినా కూడా హెయిర్ రాలిపోతూ ఉంటుంది. మన బాడీలో ఎప్పుడైనా విటమిన్ లాస్ చాలా ఎక్కువ ఉన్నా కూడా హెయిర్ రాలిపోతూ ఉంటుంది. సడన్గా హెల్త్ బాగోక మళ్ళీ మనం సెట్ అయినప్పుడు కూడా హెయిర్ అనేది రాలిపోతూ ఉండడం చాలా కామన్ అయిన విషయం. సో అందుకోసం అని మీరు బెంగ పెట్టుకుని ఇప్పుడు హెయిర్ రాలిపోతుంది, హెయిర్ రాలిపోతుంది అని పదే పదే అనుకున్నారనుకోండి, ఉన్న హెయిర్ కూడా రాలిపోతూ ఉంటుంది. అందుకోసం అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బాడీ కండిషన్ ఎలా ఉంది, దీనికన్నా ముందు మనకి ఏమైనా హెల్త్ ఇష్యూ, ఒక జ్వరం రావటం కానీ, ఏదైనా ఇంకేదైనా హెల్త్ ఇష్యూ రావటం కానీ జరిగిందా, అలాగే మనం హెయిర్ని ఎంత కేర్ చేస్తున్నాము, ఎంత ఫ్రీక్వెంట్గా ఆయిల్ అనేది పెట్టుకుంటే నరిష్ అవుతుందండి. అలాగే షాంపూ చేసుకునేటప్పుడు కొన్ని రకాలైన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే pH level ఎంత ఉన్నది అనేది కూడా షాంపూలో మనం చూసుకోవాలి. నెక్స్ట్, హెయిర్ వెట్గా ఉన్నప్పుడు కోమ్ చేయడం లాంటివి చేయకూడదు, అది ఫ్రిజీగా తయారు చేస్తుంది అనమాట. వెదర్ కర్ల్ హెయిర్ కానివ్వండి, సిల్కీ హెయిర్ కానివ్వండి, హెల్దీగా ఉండడం ముఖ్యం. ఓకే, అలాగే మంచి హెయిర్ కటింగ్ కూడా మీ యొక్క హెయిర్ని ఎన్హాన్స్ చేస్తుంది, బ్యూటీని. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మీకు నేను కొన్ని స్విచ్ వర్డ్స్ అండ్ హీలింగ్ కోడ్స్ని ఇస్తాను. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తున్నాను, ఈ స్విచ్ వర్డ్ హీలింగ్ కోడ్స్ అనేవి మీరు తీసుకునే కేర్ని బట్టే మీ మీద బాగా పనిచేయడం అనేది జరుగుతుందన్నమాట. అంతేగాని ఇవి చేసేసాం కాబట్టి, ఈ కోడ్స్ చదివేస్తున్నాం కాబట్టి మన హెయిర్ ఎలాగైనా చక్కగా హ్యాపీగా మారిపోతుంది, డాండ్రఫ్ క్లియర్ అయిపోతుంది, ఇలాంటివన్నీ ఉండవండి. మనం మంచి ఫుడ్ తినాలి, మంచిగా నిద్రపోవాలి, మంచి ఆలోచనలతో ఉండాలి, మంచి మెడిటేషన్స్ అవి చేసుకోవాలి. Then అప్పుడు ఆటోమేటిక్గానే హెయిర్. ఇప్పుడు మీ హెయిర్ గ్రోత్ బాగా అవ్వడానికి ఇక్కడ ఒక స్విచ్ వర్డ్ ఇస్తానండి. ఇది మీ లెఫ్ట్ సైడ్ ఆఫ్ బాడీ ఎక్కడైనా రాసుకోవచ్చు, ఆర్ఎల్స్ లేదు అని అంటే 108 టైమ్స్ ఏదైనా ఒక బుక్లో కూడా రాసుకోవచ్చు. So switch word is spend horseshoe face hair light. Okay, అన్ని క్యాపిటల్ లెటర్లోనే రాయాలి, ఏది కూడా స్మాల్ లెటర్లో రాయకూడదు. అది స్విచ్ వర్డ్స్కున్న కొన్ని నియమాల్లో, జీజీ కోడ్స్లో ఉన్న కొన్ని నియమాల్లో కొన్ని పాటించాలన్నమాట. ఇది ఎందుకనంటే హెయిర్ ఫాల్ బాగా ఎక్కువగా ఉన్నది అని అనిపించినప్పుడు ఈ స్విచ్ వర్డ్ని మీరు కంటిన్యూస్గా యూజ్ చేయండి. అలాగే ఏ విటమిన్స్ తక్కువ ఉన్నాయనేది ఒకసారి టెస్ట్ చేయించుకుని దానికి తగ్గట్టుగా ఫుడ్ని కూడా మీరు మార్చుకోవాలి. స్లీపింగ్ ప్యాటర్న్ని కూడా మార్చుకోండి. అలాగే ప్రతిరోజు కూడా 15 నిమిషాలు మెడిటేషన్ చేయటం అలవాటు చేసుకోండి. అంటే మెడిటేషన్ మీరు హెయిర్ కోసం పర్టికులర్గా చేయాల్సిన అవసరం లేదండి. మీరు 15 to half an hour meditation మీరు చేశారు అని అంటేనే అన్నిటికీ వర్క్ చేస్తుంది. మొత్తం ఓవరాల్ బాడీ అనేది ఎప్పుడు కూడా అండర్ కంట్రోల్లో ఉండాలి, మన కంట్రోల్లో. సో మీరు చేయండి. ఇప్పుడు ఇక్కడ మీకు ఇచ్చే హీలింగ్ కోడ్ దేనికోసం అంటే హెయిర్ గ్రోత్ బాగుండడానికి, అలాగే హెల్దీగా ఉండడానికి, ఇంకా థిక్కర్ హెయిర్ ఉండడానికి. ఎందుకంటే ఒక బల్బ్లో 2-3 హెయిర్ కూడా ఉంటాయి చాలా మందికి. సో హెయిర్ డెన్సిటీ బాగుండడానికి, సాఫ్ట్గా ఉండడానికి అండి. ముందే చెప్తున్నాను, ఇది సిల్కీ హెయిర్ కానివ్వండి ఆర్ కర్ల్ హెయిర్ కానివ్వండి, మెత్తగా ఉండాలి జుట్టు ఎప్పుడు కూడా. సో దానికోసం ఈ హీలింగ్ కోడ్స్ అండి. The code is 9075172. So దీన్ని ఇలాగే కలిపి టోటల్గా మీరు చాంటింగ్ చేయాలండి. ఎవ్రీడే చాంటింగ్ చేయండి. అలాగే మీరు కోమ్ చేసుకునే కోమ్ మీద కానీ, పెట్టుకునే ఆయిల్ ఆర్ ఎల్స్ షాంపూ మీద కూడా ఈ నెంబర్స్ని మీరు డ్రా చేసుకోవచ్చు. పర్మనెంట్ పెన్తో మీరు డ్రా చేసుకోవచ్చు. అట్ the same time me left hand of body మీద రాసుకోవచ్చు, లేదు అని అంటే బుక్లో కూడా వీటిని రాసుకోవచ్చు. సో హీలింగ్ కోడ్స్ ఎక్కువ చాంటింగ్ చేయడం, కోమ్ మీద అలాగే ఆయిల్ అండ్ షాంపూ బాటిల్స్ మీద రాసుకుంటే చాలా బాగా పనిచేస్తాయి. సమ్ టైమ్ అలోపేషియా కూడా చాలా మందిని బాధ పెడుతూ ఉంటుందండి. దానికోసం ఈ కోడ్ అనమాట 5484121. ఈ కోడ్ని అసలు మీరు వాటర్ బాటిల్ తీసుకొని చక్కగా చాంటింగ్ చేసి ఆ వాటర్ని తాగడము, ఖచ్చితంగా మీరు ఏవైతే అప్లై చేసుకుంటున్నారో మీ హెయిర్ మీద అలోపేషియా తగ్గడం దాని మీద ఈ నెంబర్ రాసుకోవాలి. డైలీ కంటిన్యూస్గా చాంటింగ్ చేయాలి. కానీ గుర్తుపెట్టుకోండి, అయ్యో ఇలా అయిపోయింది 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 అని పదే పదే నెగిటివ్ థాట్స్ని అయితే ఇవ్వకండి. ఎందుకనంటే ఆ సిచ్యువేషన్ నుంచి మీరు బయటకు వచ్చి మీకు గ్రోత్ స్టార్ట్ కావడానికి కొంత టైం పడుతుంది. ఆ గ్రోత్ మీకు బయటకు కనిపించడానికి కొంత టైం పడుతుంది. ఆ తర్వాత హెయిర్ ఎదగడం, అది కరెక్ట్గా చక్కగా బల్బ్ స్ట్రాంగ్గా ఉండడం, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకోసమని కొంత టైం పడుతుంది. మీరు మీకోసం మీరు టైం కేటాయించుకొని ఈ కోర్స్ని మాత్రం ఖచ్చితంగా యూజ్ చేయండి. అండ్ ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, ఈ కోర్స్ అన్ని చదవడం వల్ల అయిపోతుందని అలా ఎప్పుడు పెట్టుకోకండి అమ్మా. డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సిన అవసరం ఉంటే ఖచ్చితంగా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ ఇచ్చినటువంటి మెడిసిన్ యూజ్ చేస్తూ వీటిని కూడా యూజ్ చేయండి, ఫలితాలు తొందరగా వస్తాయి అన్నమాట. సో ఖచ్చితంగా స్విచ్ కోర్సెస్, హీలింగ్ కోర్స్కి రిజల్ట్స్ కంపల్సరీ ఉంటాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ మీరు కూడా కొంచెం డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అసలు మీకు ఏం విటమిన్స్ తక్కువ ఉన్నాయి, అసలు ఎందుకు వచ్చింది, మీ హెల్త్ కండిషన్ ఏంటి తెలుసుకుంటే ఫర్దర్గా ఇలాంటివి రాకుండా ఉంటాయి. ఇది మాత్రం ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం అనమాట. ఇది ఫాలో అవ్వండి. ఓకే, ఇక చాలా మందిని బాగా ఇబ్బంది పెట్టేది డాండ్రఫ్ అండి. డాండ్రఫ్ ఎందుకు వస్తుందనంటే స్కాల్ప్ కనుక క్లెన్స్గా లేకపోతే ఆటోమేటిక్గా డాండ్రఫ్ వస్తుంది. మీరు బయటకి హెల్మెట్ పెట్టుకుని వెళ్ళినా వస్తుంది, పెట్టుకుని వెళ్ళకపోయినా కూడా వస్తుంది. అలాగే హెయిర్ కేర్ తీసుకోకపోయినా, టూ మచ్ ఆఫ్ సన్కి ఎక్స్పోజర్ అయిపోయినా, మీరు పిల్లో కవర్స్ ఎవ్రీ 3 డేస్కి మార్చకపోయినా, ఒకరి కోంబ్ ఇంకొకరు యూజ్ చేసినా, అలాగే బాగా డస్ట్ అండ్ పొల్యూషన్ ఉన్నటువంటి ప్లేస్లోకి ఎటువంటి కేర్ లేకుండా మీరు హెయిర్ని అలాగే ఎక్స్పోజ్ వదిలేస్తే కనుక ఖచ్చితంగా డాండ్రఫ్ అనేది వస్తుందండి. సో డాండ్రఫ్కి ఆల్రెడీ షాంపూస్ ఉంటాయి, కాకపోతే స్కాల్ప్ ఎప్పుడైతే హెల్దీగా ఉంటుందో అప్పుడు మీకు డాండ్రఫ్ అనేది రాదు. సో ఈ కేర్లు అయితే ఖచ్చితంగా తీసుకోండి. అవుట్ సైడ్కి వెళ్తున్నప్పుడు, సన్కి ఎక్స్పోజర్ అవుతున్నప్పుడు, వేరే వాళ్ళ కోమ్ యూజ్ చేస్తున్నప్పుడు, పిల్లో కవర్స్ని మార్చకుండా ఉన్నప్పుడు, అలాగే మీరు ఆయిల్ పెట్టుకుంటే కనుక మార్నింగ్ పెట్టుకోండి, మళ్ళీ నైట్కి హెడ్ బాత్ చేయండి. 3 నుంచి 4 అవర్స్ మీరు ఆయిల్ పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే హెన్నా పెట్టుకున్నప్పుడు కూడా మంచిగా క్లెన్స్ చేసుకోండి. హెన్నా అనేది ఎప్పుడూ కూడా పెట్టుకున్న తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేశాక then అప్పుడు మీరు ఆ మొత్తం ఆరిపోయిన తర్వాత ఆయిల్ పెట్టుకుని నెక్స్ట్ డే మళ్ళీ మీరు హెడ్ బాత్ చేయాలి. అప్పుడు అది బాగా నరిష్ అవుతుంది. అంటే మీరు కలరింగ్ కోసం పెడుతున్నారా, నరిష్మెంట్ కోసం పెడుతున్నారా అనేది మీ యొక్క బ్యూటీషియన్ మీకు ఎవరైతే ఉంటారో, అంటే మీకు సజెషన్స్ ఇచ్చారో వాళ్ళని అడిగి మీరు పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు క్లెన్జ్డ్గా ఉండాలి. ఇప్పుడు అందుకోసం అని చెప్పి అన్నిటికన్నా ఇంకా నెక్స్ట్ క్లెన్జింగ్ కోసం యూజ్ చేసేటటువంటి స్విచ్ వర్డ్ ఏదైనా ఉందంటే that is అమాల్కి డివైన్ అనమాట. అమాల్కి డివైన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అండ్ స్నానం చేసేటప్పుడు మీరు ఏవైతే షాంపూ కలుపుతాం కదా, షాంపూ ఎప్పుడు డైరెక్ట్గా మనం హెడ్ మీద వేసుకోకూడదండి. ఏదన్నా చిన్న మన మగ్గులాగా ఉంటుంది కదా, అందులో ఒక సాచే సంబంధించినటువంటి షాంపూ వేసి 2 శాచేలంత వాటర్ వేసి డైల్యూట్ అయిన తర్వాతనే షాంపూ అనేది మనం అప్లై చేసుకోవాలన్నమాట. డైరెక్ట్ షాంపూ ఎప్పుడు యూజ్ చేయకూడదు. అలాగే షాంపూస్లో మంచి షాంపూస్ యూజ్ చేయండి. అఫ్కోర్స్ ఇక్కడ ఏది మంచి ఏది చెడ్డది అనేది నేను ఇందులో డిస్కస్ చేయలేను. సో మీరే మీ ఓన్గా రీసెర్చ్ చేసుకోండి ఏ షాంపూ అయితే మంచిది అనేది. అప్పుడు మీకు ఏ షాంపూ బాగా పడుతుంది అనేది తెలుస్తుంది అనమాట. సో అలా యూజ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఏం చేయాలి, అమోల్కి డివైన్ అనేది మీరు ఆయిల్ పెట్టుకుంటున్నప్పుడు కానీ, షాంపూ చేసుకుంటున్నప్పుడు కానీ, హెయిర్ని వాటర్తో రిన్స్ చేసుకుంటున్నప్పుడు కానీ మీరు కంటిన్యూస్గా చాంటింగ్ చేయండి, అమోల్కి డివైన్, అమోల్కి డివైన్, అమోల్కి డివైన్ అనేసి. ఇది క్లెన్జ్డ్గా ఉంచుతుంది అనమాట. ఒకవేళ డాండ్రఫ్ ఉన్నా కూడా అది క్లెన్స్ చేస్తుంది. కానీ డాండ్రఫ్ పోవడానికి కంపల్సరీ మీరు స్కాల్ప్ని అయితే నీట్గా ఉంచుకోవాలండి, అది మస్ట్ అండ్ should. ఎందుకంటే మీరు డాండ్రఫ్ని అలా వదిలేస్తే పింపుల్స్ వస్తాయి, పిగ్మెంటేషన్స్ ఏమైనా ఉంటే అవి ఇంకా ఎక్కువైపోతూ ఉంటాయి. At the same time face కూడా మొత్తం అంతా ర్యాష్ ర్యాష్ లాగా అయిపోతుంది, భుజాల మీద వస్తుంది. అఫ్కోర్స్ అందుకోసం క్లెన్స్గా ఉంచుకోండి. సో ఈ స్విచ్ వర్డ్స్ని అలాగే హీలింగ్ కోడ్స్ని యూజ్ చేయండి. అండ్ నెక్స్ట్ మీరు ఇందులో ఏది స్విచ్ వర్డ్ అండ్ ఏ కోడ్ని యూజ్ చేయబోతున్నారు అనేది టైప్ చేయండి. అండ్ ఇలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక విషయానికి నేను పబ్లిక్ గ్రాటిట్యూడ్ తెలియజేసుకోవాలి. సో నాకు ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. సో అందుకని public gratitude, this is time for my public gratitude అండి. పబ్లిక్ గ్రాటిట్యూడ్ అంటే యూట్యూబ్లో చెప్పినవి ఏవైతే ఉంటాయో వాటినే పబ్లిక్ గ్రాటిట్యూడ్ అంటారు. గ్రూప్స్లోని లోపల లోపల ఇంట్లో వాళ్ళకి చెప్పుకున్న వాటిని పబ్లిక్ గ్రాటిట్యూడ్ అన్నారు. పబ్లిక్ గ్రాటిట్యూడ్ ఎందుకు చెప్తారంటే, ఇప్పుడు నాకు ఏదైనా ఒకరు హెల్ప్ చేస్తే అది మళ్ళీ పదింతలై మళ్ళీ ఇంకో కొత్తగా నా దగ్గరికి రావాలి. సో నేను గాడెస్ నితిక ఎవరైతే ఉన్నారో తనకి అందరికీ తెలుసు, ఇప్పుడు నితిక మనకి ఖచ్చితంగా మనీ విషయంలో హెల్ప్ చేస్తారు. నేను 2 టైమ్స్ చాలా అర్జెంట్ సిచ్యువేషన్స్ లో మేనిఫెస్టేషన్ చేశానండి. అంటే నాకు రిచువల్స్ చేయడానికి టైం లేనప్పుడు ఈ రిచువల్స్ నేను ఖచ్చితంగా చేస్తానన్నమాట. సో అలా చేసినప్పుడు ఫస్ట్ టైము నేను అడిగినప్పుడు నేను అడిగిన అమౌంట్ కన్నా కూడా నాకు డబుల్ వచ్చింది. సరే, ఇది నేను భ్రమ చెందుతున్నానా లేకపోతే ఇదే సేమ్ జరుగుతుందా అని మళ్ళీ నిన్న నేను మేనిఫెస్టేషన్ చేశాను అనమాట. చేసినప్పుడు నేను వదిలేసాను, చేసేసి ఫర్గెట్ చేసేసాను, let go చేసేసాను, ఎవ్రీథింగ్ చేసేసాక నేను అడిగిన అమౌంట్ కన్నా కూడా ఎక్కువ అమౌంట్ నా బిజినెస్ కి సంబంధించి ఏదైతే ఉందో దానికి నేను అడిగిన దానికన్నా కూడా ఎక్కువ ఇచ్చిందండి Nitika. Thank you so much, love you Nitika. లిరాజ్ తాసా వేఫా hey Nitika, thank you thank you thank you thank you thank you so much. ఇలాగే నాకేంటి, అలాగే ఎవరెవరైతే నిన్ను చాంటింగ్ చేస్తారో ఆ క్యాష్ బుక్ అని ఉంటుంది, అది రాసుకోవడం అలవాటు చేసుకోండి అమ్మా. నితికాకి నేను చెప్పినటువంటి రిచువల్ ఆల్రెడీ ఉంది. అది ఏంటంటే safest zone and easiest zone లో నేను చెప్పాను. యాక్చువల్గా చాలా డిఫరెంట్ రిచువల్స్ ఉంటాయి అనమాట. నేను త్వరలోనే నితికాకి సంబంధించినటువంటి రిచువల్స్ ని 11 days class ని పెట్టాలనుకుంటున్నాను. వెరీ సూన్ నేను 11 days class పెడతాను. ఎందుకనంటే నేను అడిగి నార్మల్ ఇలాగా చేస్తేనే, అంటే నా జోన్లో ఎవరు చేసినా కూడా అందరికీ డబ్బులు వస్తున్నాయి. సో ఇప్పుడు మీ అందరికీ కూడా రావాలి కదా. అందరం మనీ విషయంలో చాలా హైయెస్ట్ లో ఉండాలి ఎప్పుడు కూడా. ఇలా అంటే అలా మేనిఫెస్టేషన్ అయిపోవాలి. అది నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది అండి, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. Once again thank you so much my dear Nitika, goddess Nitika, golden Nitika. Thank you thank you thank you and love you love you love you love you love you so much. Thank you అండి. This is my public gratitude for my Nitika. చాలా సంతోషంగా అనిపించింది. అలాగే మీకు కూడా ఇంకా చాలా చాలా రిచువల్స్ని నేను ఇందులో మీకు పోస్ట్ చేస్తూ ఉన్నాను. ప్లీజ్ వాటన్నిటిని యూజ్ చేసుకోండి. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ రిచువల్స్ చేయడం అలవాటు చేసుకోవాలి. ఎందుకనంటే మన ఎనర్జీ షిఫ్టింగ్స్ అవుతూ ఉన్నప్పుడు ఇంకా పెద్ద రేంజ్కి వెళ్తూ ఉంటాం అనమాట. సో అలవాటు చేసుకోండి. అలాగే మీరు కూడా పబ్లిక్ గ్రాటిట్యూడ్స్ ఏమన్నా ఉంటే కనుక ఇలాగే యూట్యూబ్కి వీడియో చేయండి. అండ్ చాలా మంది నా గ్రూప్లో పెడుతూ ఉంటారు. అలా కాకుండా పబ్లిక్ గ్రాటిట్యూడ్ అంటే ఇది. అప్పుడు మళ్ళీ మీకు ఏ బ్లాక్స్ కానీ బ్యాక్ ఫైర్ అవ్వడం కానీ ఆగిపోవడాలు కానీ ఇలాంటివి ఏమీ జరగవన్నమాట. సో అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కూడా ఎవరైనా నితికాకి ఏమంటే ఇలా విష్ చేసుకోవడము, లేకపోతే పబ్లిక్ గ్రాటిట్యూడ్, లేకపోతే ఏదైనా మేనిఫెస్టేషన్ చేస్తుంటే కనుక "Thank you so much, my dear Nitika" అని టైప్ చేయండి. అలాగే మీ హెయిర్ చాలా అందంగా ఉంటే "Yes, I have a beautiful hair" అని చెప్పి కూడా మీరు చక్కగా, అంటే మార్చుకోబోయేదానికి మీరు ఎందుకు "I have a beautiful hair" అని మీరు ఎందుకు పెట్టమంటున్నానంటే, మీరు ఖచ్చితంగా చేస్తారు, మీ హెయిర్ మార్చుకుంటారు. సో అందుకోసం అని చెప్పి దానికి మొదటి మెట్టు ఏంటి? యాక్సెప్ట్ చేయటం అనమాట. సో చిన్న మెసేజ్ పెట్టండి, సరిపోతుంది. And thank you so much, everyone. Take care, everyone.